Welcome to Tanuku YouTube channel. ఈరోజు తణుకులోనే అతిపెద్ద హోల్సేల్ బ్యాంగిల్స్ షాప్ అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ తణుకులోనే అతిపెద్ద బ్యాంగిల్స్ అండి హోల్సేల్. ఇక్కడ మనకి రిటైల్ కావాలితే రిటైల్ కూడా ఇస్తారు. మీరు రాజమండ్రి, విజయవాడ అంత దూరం నుంచి వెళ్ళి తెచ్చుకుంటారేమో, అక్కడి నుంచి మనం తెచ్చుకునేటప్పుడు డ్యామేజ్ రావచ్చు, లేకపోతే ఏదో ఒక విషయం అయితే అవుతాయి. బ్యాంగిల్స్ అనేవి చాలా డెలికేట్ కాబట్టి అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీకైతే చాలా యూజ్ఫుల్ అనుకుంటున్నాం. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా యూజ్ అవుద్ది ఇది. ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్గానే ఇస్తారు మనకి. రిటైల్గా తీసుకున్నా సరే మనకి హోల్సేల్ ప్రైస్లు అయితే పడతాయి. చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇక్కడ మనం కట్టల లెక్కే కాదు, విడిగా కూడా ఇస్తారు. అండ్ అలాగే ఇది హోల్సేల్ కూడా మనకి అమ్ముకోవడానికి గట్టా కూడా ఇక్కడ నుంచి అట్టుకెళ్ళి అమ్ముకుంటారు. మీరు కూడా కొత్తగా బిజినెస్ చేయాలనే ఐడియా ఉంటే వచ్చి తీసుకోండి. ఎంతో పెట్టుబడి కూడా అట్టక్కర్లేదు, ఒక పదివేలు పెట్టుకుంటే చాలు. ముందు మనకి బ్యాంగిల్స్ అన్నవి వస్తాయి. దాని ద్వారా అలా అలా పెంచుకుంటా కూడా వెళ్ళొచ్చు. చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అయితే చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి అట్టుకుని వెళ్ళే షాపులో వాళ్ళు అయితే అమ్ముకుంటారు. ఒకసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే రాజమండ్రి, విజయవాడ వాటికన్నా కూడా ఇక్కడైతే రేట్ చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది. దొరకని మోడల్స్ అంటూ ఉండవు. లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ కూడా అన్నీ ఉంటాయి. ఆన్లైన్ మోడల్స్ అవన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్లకి అయితే వేస్తారు. తణుకులోనే అతిపెద్ద బ్యాంగిల్ హోల్సేల్ షాప్ అండి. తణుకులో ఇంకెక్కడా కూడా లేదు, ఇది ఒక షాపే ఉంది. మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి, ఫాలో చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా తీసి పెడతాను. ఇప్పుడైతే చూసారు కదా, ఇదంతా కూడా ఫుల్ స్టాకు. ఇవన్నీ కూడా చూపిస్తాను లాస్ట్లో. దీంట్లో అన్నీ ఉంటాయండి, కటింగ్లు, సాదాలు, ఫ్యాన్సీ, స్టోన్ బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. ఏ టు జెడ్ లేని అంటూ ఏమీ ఉండవు. మీకు బల్క్లో కావాలంటే బల్క్లోనే ఇస్తారు, విడిగా కావాలంటే విడిగా కూడా ఇస్తారు. ఇప్పుడైతే కటింగ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి కటింగ్స్. ఈ కట్టకొచ్చి త్రీ కలర్స్ అయితే వచ్చినాయి. Light green, red colour and radium colour. Cutting అయితే చిన్న కటింగ్ అయితే వచ్చింది. దాంట్లోనే ఇది వచ్చి ఏ ఒకటి బి అని ఉంటుందండి. దీంట్లో maroon, yellow colour, green colour అయితే వచ్చింది, డార్క్ గ్రీను. ఇదొక డిజైను, పెద్ద కటింగు. పెద్ద కటింగ్లో కూడా light green, orange colour and maroon colour. Colour combination కూడా చాలా బాగుంది. అలాగే కటింగ్ కూడా అస్సలు పోదండి, చేతికి కూడా అస్సలు అంటుకోదు. మనకి ఇవి బాగా సేల్ అవుతాయి. ఇవి వచ్చేసి ఇది పెద్ద కటింగ్ అండి. దాంట్లోనే రెడ్ అండ్ గ్రీను. ఇవి ఇప్పుడు పూజలకి గట్టా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద కటింగే. దీంట్లో కూడా red and green and maroon colour, మూడు కలర్స్ అయితే ఇచ్చారు. ఇది ఇప్పుడు పూజలకైతే బాగా ఎక్కువ రెడ్ గ్రీను ఎక్కువ యూజ్ చేస్తారు కదా, అంత గట్టిగా వెళ్తారు. అదే కాకుండా రెగ్యులర్గా ఎక్కువ వెళ్ళేది రెడ్ గ్రీన్ వెళ్తుంది. దాంట్లోనే ఇది ఇంకో షేడ్ అండి, pink and radium and why violet colour. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న చుక్క, చిన్న చుక్కలోనే light colours, light orange and maroon and radium colour. ఇది గాజు కలర్ అంటారు, అంటే సిల్క్ కలర్స్.
ఇది వచ్చేసి దాంట్లోనే మెరుపు అయితే వస్తుందండి. అక్కడక్కడ గోల్డ్ ప్రింట్ అయితే వచ్చి మిడిల్లో డ్రాప్ కింద అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి పెద్ద చెక్కుడు రెడ్ అండ్ గ్రీను. ఇది వచ్చేసి చిన్న కటింగు అండ్ పెద్ద కటింగ్ రెండు మిక్స్లో అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇవి అయితే మనకి సేల్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే ఏంటంటే ఎక్కువ పెట్టుబడి పెట్టేయాలేమో అనుకుంటారేమో, ఎక్కువ పెట్టుబడి కూడా మనకైతే అవసరం లేదు. ఇది కట్టకొచ్చి పన్నెండు డజన్లు అయితే ఉంటాయండి. పెద్ద కట్టలు అయితే పదిహేను డజన్లు అయితే వస్తాయి, చిన్న కట్ట అయితే పన్నెండు డజన్లు అయితే వస్తాయి. మనకైతే చాలా బాగుంటాయి. అసలు మెరుపు కూడా అంటుకోదు చేతులకి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కటింగ్సేనండి. మనకి రెగ్యులర్గా కూడా కటింగ్స్ అనేవి బాగా ఎక్కువ వాడతారు. ఇవి బాగా కూడా సేల్ అవుతాయి. దీంట్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. నేను కొన్ని డిజైన్సే వీడియో తీసాను, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్దని చెప్పేసి. అక్కడ షాప్కి వెళ్ళి అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా బోల్డ్ డిజైన్స్ అండ్ బోల్డ్ మోడల్స్ అయితే ఉన్నాయి. నాకు వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి కొన్ని డిజైన్స్ అయితేనే రికార్డ్ చేశాను. మీలో చాలామందికి షాప్ తెలిసి ఉంటుంది, చాలామందికి షాప్ తెలియదు. నా ఛానల్ ఫాలో చేసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఎందుకంటే నేను చాలా వీడియోస్ అయితే తీసి పెట్టాను. ఇక్కడైతే చాలా రీజనబుల్ అండి. చాలామంది కూడా వచ్చారు వీడియోస్ చూసి ఇక్కడికి. మీలో ఎంతమంది వచ్చారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ప్రైజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. చాలామంది అన్నారు వచ్చి చాలా రీజనబుల్గా ఉంది, మాకు సేల్ చేసుకోవడానికి చాలా బాగుంది అని. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి షాప్ని. ఇవి చూసారు కదా, షాప్ నుండి ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది, ఎక్కడ ఖాళీ అన్నది ఉండదు. ఇది వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్స్ అండి. అంటే మీకు సాదా మీద ప్రింట్ అయితే వస్తుంది. ప్రింట్ అన్నది అస్సలు పోదు, మనం వాటర్లో పెట్టినా సరే, డైలీ యూజ్ చేసినా సరే ఈ ప్రింట్ అన్నది అస్సలు పోదు. ఇవి వచ్చేసి కట్టక పది డజన్లు అయితే వస్తాయి. దీంట్లో త్రీ కలర్స్ సెట్టింగ్ ఉంటుంది, టూ కలర్స్ సెట్టింగ్ అయితే ఉంటాయి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్స్. ఇవి కూడా చూపిస్తాను, ఒక్కొక్కటి లైన్గా చూపించుకుంటా వెళ్తా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. ఇవి వచ్చేసి చిన్నపిల్లల ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి. దీంట్లో కూడా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇవైతే చూసారు కదా, త్రీ కలర్స్ అయితే కలిపి అయితే వచ్చింది. Cream colour and pink colour and violet colour. ఇవి వచ్చేసి బండగాజులు. ఇది వచ్చేసి బండగాజుల్లోనే ఫోర్ బ్యాంగిల్స్ సెట్ అయితే వస్తుంది. పైన అయితే గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. బాక్స్కి వచ్చి ఫోర్ సైజెస్ అయితే వస్తాయండి, చిన్న నుంచి పెద్ద వరకును. మనం ఒక బాక్స్ తీసుకుంటే చాలు, దాంట్లోనే అన్ని సైజెస్ మిక్స్ అయ్యి అయితే ఉంటాయి. కాకపోతే కలర్స్ అన్నది అయితే ఒక కలరే వస్తుంది, సైజులు అయితే అన్నీ ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు కలర్స్ తీసుకుంటే సరిపోద్ది, సైజులు అయితే తీసుకోక్కర్లేదు. చూసారు కదా, ప్రతి దాంట్లో ఒక దాని మించిన ఒక డిజైన్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. నేను చెప్తున్నాను కదండి, ఇక్కడ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్దని కొన్ని వీడియోస్ మట్టుకే తీసాను. ఇవైతే చూసారు కదా, చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి. మనం అయితే జత వచ్చేసి పది రూపాయలు అలా అమ్మొచ్చు.
ఇవి కూడా చాలా బాగున్నాయి. పింక్ పింక్ మీద వంకీ కింద వచ్చి దానిపైన గోల్డ్ కలర్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఇవి మనకి వచ్చేసి బాక్స్కి ఫోర్ అయితే వస్తాయండి. ఫోర్ ఫోర్ చొప్పున అలాగా ఫోర్ సెట్లు అయితే వస్తాయి. మనకి బాక్స్ వచ్చి ఎంతో పడుతుందండి, చాలా తక్కువనే పడుతుంది. మనం జత వచ్చి పది రూపాయలు అయితే అమ్మేవచ్చు. పది రూపాయలు అయితే ఈజీగా కొనేసుకుంటారు కదండి. అలా పది రూపాయలు చేసి అయితే అమ్మొచ్చు. ఇవైతే చూసారు కదా, ఎల్లో కలరు, ఎల్లో కలర్ మీద గోల్డ్ ప్రింట్ అయితే ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసి స్కై కలరు, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చి గాజు కూడా గట్టిగా అయితే ఉంటుంది ఇది. ఎందుకంటే అంజు కదండి, అంజు షేడ్ కాబట్టి గాజు గట్టిగా అన్నది ఉంటుంది. పిల్లలవి ఆడుకున్నా సరే పగలు. ఒకవేళ ఎక్కువ మంది ఏం చేస్తారంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి పడేసి వచ్చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఈ తక్కువ ప్రైజే కాబట్టి పడేసి వచ్చినా పెద్ద ఇబ్బంది అన్నది ఏమీ ఉండదు. ఇవి వచ్చేసి చూసారు కదా, చాలా బాగున్నాయి ఇవి. పింక్ మీద గోల్డ్ కలర్ షేడింగ్ అయితే వచ్చింది, కానీ అది అయితే చాలా బాగుంది, వాటర్ షేడ్ బ్యాంగిల్స్ లాగా. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అన్నది కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ ఇక్కడ సెలెక్టెడ్ పీసెస్ ఏనండి. వే పదిసార్లు సెలెక్ట్ చేసి అయితే తీసుకొస్తారు. ఎందుకంటే తెచ్చిన తర్వాత కస్టమర్ అంతే హ్యాపీగా ఫీల్ అవ్వాలి స్టాక్ చూసి అని. ఎందుకంటే స్టాక్ బాగుంటేనే కదా మీరు తీసుకెళ్ళి సేల్ చేయగలరు. అందుకని చెప్పి తీసుకునే ముందే చాలాసార్లు ఆలోచించి తీసుకుంటారండి, వెళ్తుందా లేదా, డిజైన్ మంచిదా కొత్తదా పాతదా అని. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే షాప్ని అసలు వదిలిపెట్టరు, అంతలా ఉంటుంది స్టాక్ అన్నది. ఫుల్ స్టాక్ అయితే ఉందండి, అసలు మిస్ అవ్వకండి. ఇవైతే చూసారు కదా గోల్డ్ బ్యాంగిల్స్. ఇవి నా చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో వస్తున్నాయి, కాకపోతే ఎప్పటికీ ఓల్డ్ అయితే అవ్వవు. ఓల్డ్ is gold అంటారు కదా, ఈ బ్యాంగిల్స్ ఎప్పుడు వరకైనా సరే అలాగే వస్తూనే ఉంటాయి. ఆ మోడల్ అంత ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉంటుంది. ఇది కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. మిడిల్లో అయితే వజ్రాల కింద అయితే వచ్చినాయి. ఇలా బ్యాంగిల్ మొత్తం pink colour and black colour షేడ్లో అయితే వచ్చింది. చెప్తున్నానండి, మీరు మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు. బాక్స్కి వచ్చి ఫోర్ సైజెస్ అయితే ఉంటాయి, ఒకే కలర్ అయితే వస్తుంది. దాంట్లో మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఒకే కలర్ కాకుండా మీరు ఒక బాక్స్ తీసుకున్నారంటే బాక్స్ పింక్, బాక్స్ గ్రీన్ అలా తీసుకుంటే మీకు కలర్స్ అన్నాయి అన్నీ కూడా కలుస్తాయి. అన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్లో కూడా మీరు అలా అయితే తీసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు తక్కువ ప్రైస్లో పడే బ్యాంగిల్సేనండి. ఇవే కాదు, ఇంకా బోల్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. సాదాలు, కటింగ్స్ అన్నీ ఉంటాయి. రెయిన్బో బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్, సెట్లు అన్నీ ఉంటాయి. లేని బ్యాంగిల్స్ అంటే ఉండదు. దీని అడ్రస్ వచ్చేసి తణుకులోనే రిలయన్స్ నుంచి కొంచెం ఎదరికి వస్తే శర్మిష్టానికి స్వీట్ షాప్ అయితే పెట్టారు కదా, దాని పక్కనే భారతీ బ్యాంగిల్స్ అని అయితే ఉంటుంది. చాలామందికి అడ్రస్ అయితే తెలియదని కామెంట్స్ చేశారు. ఒక వీడియోలో అయితే నేను అడ్రస్ మొత్తం డీటెయిల్గా తీసి అయితే పెట్టాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ ఫాలో అవ్వి అక్కడ ఉన్న వీడియోని అయితే చూడండి, మీకు అడ్రస్ అన్నది ఈజీగా అయితే తెలుస్తుంది. ఇవైతే చూసారు కదా, మల్టీ షేడు.
మల్టీ కలర్ వచ్చినాయండి బ్యాంగిల్స్కి. ఇది వచ్చేసి దాంట్లోనే మల్టీలోనే గ్రీన్ కలరు. ఇది బాగా చిన్నపిల్లలకండి, అంటే one month, two months, three months అలా బేబీస్కి, చాలా చిన్నపిల్లలది ఇది. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. మీకు లేని సైజు అంటూ ఉండదు. జీరో సైజు నుంచి టూ ట్వెల్వ్ సైజు వరకు ఉంటాయి అందరికీ కూడా. బాయ్స్ అండ్ గర్ల్స్, అంటే బాయ్స్ అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? బాయ్స్ భవానీ మాలలు వేసుకుంటారు కదండి, వాళ్ళకి కూడా ఇక్కడైతే దొరుకుతాయి. అందుకే బాయ్స్ అండ్ గర్ల్స్ అంటున్నాను. ఇది వచ్చేసి బ్రాస్లెట్ బ్యాంగిల్ అండి. చాలా బాగుంది కదా, చిన్నపిల్లలకి క్యూట్గా ఎంత బాగుంటాయో. గ్లాస్ బ్యాంగిల్ అంటే గ్లాస్ అంటే పగులుతుందని కాదు, ట్రాన్స్పరెంట్గా అంతది. చూసారు కదా డిజైన్ అన్నది ఎంత బాగుందో. ఇవే కాదండి, దీంట్లోనే మెరుపు బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇవైతే చూసారు కదా, ఇవైతే లోపల మెరుపు అయితే వస్తాయి, బయటకైతే అంటుకోవు. లోపలైతే ఇస్తాడు సింగిల్ బ్యాంగిల్ వచ్చి. ఇవి అయితే నాలుగేసి రావండి, బాక్స్ వచ్చి రెండేసే వస్తాయి. చూసారు కదా, దీంట్లో కూడా మీకు ఏ కలర్ కావాలితే ఆ కలర్స్ అన్నీ ఉంటాయి, లేని కలర్ అంటూ ఉండదు. ఇవి వచ్చేసి టూ టూ బ్యాంగిల్స్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ లైట్ గ్రీన్లో అయితే ఇచ్చాడు, కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్ బ్యాంగిల్ అయితే చూపిస్తున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా లాస్ట్ వరకు చూస్తే మీకు మోడల్స్ అన్నవి అర్థమవుతాయి, ఎలా సేల్ చేయాలి ఏంటి అన్నది కూడా మీకు కూడా తెలుస్తుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాక్ తీసుకున్న తర్వాత ఎలా సేల్ చేయాలి ఏంటి అని భయపడక్కర్లా. మీరు ఇక్కడ మీరు అడిగితే ఎలా సేల్ చేయాలి, ఎంతకు సేల్ చేయాలి, మీకు పడింది ఎంత, మీరు అమ్మవలసింది ఎంత అన్నది డీటెయిల్గా రాసి అయితే పంపిస్తారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా చెప్తారు. బిజినెస్లో కొన్ని కొన్ని ట్రిక్స్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో చేయండి, దానికి కూడా నేను వీడియో అన్నది తీసి పెడతా. మనం బిజినెస్ చేసేటప్పుడు ఏ పరంగా బిజినెస్ చేయాలి, ఎలా ఎక్కుద్ది అన్నది అయితే చెప్తాను. ఇవైతే చూసారు కదా బ్రాస్లెట్ బ్యాంగిల్స్, ఇవి కూడా టూ కలర్స్ షేడింగ్ అండి, లేదంటే సింగిల్ షేడ్ కూడా ఉంది. ఇవి కూడా చాలా బాగుంటాయి. డైమండ్ మోడల్ అయితే వస్తుంది మిడిల్లో. మీరు బిజినెస్ చేసినప్పుడు మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, లాస్ అయినా లాభమైనా ఎలాగైనా భరిస్తానని చెప్పి మీరైతే పెట్టు ఫస్ట్ దిగారు అంటే వస్తే లాభం వస్తుంది, లేదంటే లాస్ వస్తుంది. బ్యాంగిల్స్లో లాస్ వస్తుందని నేనైతే చెప్పనండి, ఎందుకంటే బ్యాంగిల్స్ అయితే లాస్ రాదు. చాలామంది డైలీ యూజ్ చేసేదే బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ యూజ్ చేయకుండా ఎవరు ఉండరు. బ్యాంగిల్స్ యూజ్ చేస్తారు కానీ మన దగ్గర తీసుకుంటారా అని, మన దగ్గర తీసుకుంటారంటే మనం పెట్టే స్టాకు కలర్స్ కానీ కలర్ సెట్టింగ్ కానీ మంచి డిజైన్స్ అండ్ మంచి స్ట్రాంగ్ బ్యాంగిల్స్ ఇచ్చాము అంటే కస్టమర్ మిమ్మల్ని ఎప్పుడు వదలరండి. స్ట్రాంగ్ బ్యాంగిల్స్ అంటే కొంచెం గట్టి మోపున్న బ్యాంగిల్స్ అట్టుకెళ్తే మనము కస్టమర్స్ కూడా మన దగ్గర తీసుకున్నప్పుడు చాలా బాగా మండుతున్నాయి, చాలా బాగున్నాయి, స్టాక్ ఎక్కడి నుంచి తెస్తున్నావు అని మిమ్మల్ని ఇంకా మీ దగ్గరికి వస్తారు. ఆ కస్టమర్ అయితే మిమ్మల్ని వదిలిన అయితే వెళ్ళరు. ఎందుకు చెప్తున్నాను అంటే మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే కాదండి, మనం కొనేటప్పుడు కూడా మంచి షాప్ని అయితే వెన్నుకోవాలి. అప్పుడే కదా మనకు కూడా కొంచెం లాభం అనేది వస్తుంది. మనం తీసుకెళ్ళిన వెంటనే డ్యామేజ్ ఎక్కువ వచ్చి పోయి ఉంటే మనకి చాలా లాస్ అండి. మీరు ఎక్కడో రాజమండ్రి, విజయవాడ అక్కడి నుంచి తెచ్చుకుంటారు కరెక్టే, అక్కడ ఇక్కడ ఒకటే ప్రైజు. ఒకసారి ఇక్కడికి వచ్చి కూడా చూడండి, ఎందుకు అలా చెప్తున్నాను. మీరు రాజమండ్రి, విజయవాడ వెళ్తారండి, ఓ రోజంతా షాప్ కట్టేసుకుని అయితే వెళ్ళాలి. మీరు ఒకసారి క్లారీ చేయండి అక్కడి నుంచి ఇక్కడికి ఎంత డిఫరెంట్ వస్తుందా అన్నది. ఒకసారి ఇక్కడికి కూడా వచ్చి, ఎందుకంటే మీకోసమే చెప్తున్నానండి. మీరు చాలామంది లాస్ అయ్యే ఉంటారు, చాలామంది కామెంట్స్లో పెట్టారు అని షాప్కి వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు, మేము రాజమండ్రి నుంచి వెళ్ళి తెచ్చుకుంటామండి, వచ్చేటప్పుడు మా ఆటోలో అంతా డ్యామేజే వస్తున్నాయి, బ్యాంగిల్స్ గ్లాస్ బ్యాంగిల్స్ కదా చాలా డ్యామేజ్ అయిపోతున్నాయి అసలే అని చెప్పి చెప్తున్నారు చాలామంది. అందుకనైతే నేనైతే చెప్తున్నాను, మీరు ఒక్కసారి అయితే వచ్చి చూడండి. మీరు తెచ్చుకునేటప్పుడే మీకు చాలా డ్యామేజ్ అన్నది వచ్చేద్ది. మీరు మళ్ళీ దానికి షాప్ అంతా రోజంతా కట్టేసి వెళ్ళి ఆటో ఛార్జెస్, మీ ట్రావెలింగ్ ఛార్జెస్, షాపు రెంట్ ఇవన్నీ చూసుకోవాలి కదా. అదే మీకు దగ్గరలో అయితే వచ్చి వన్ అవర్ టూ అవర్స్లోనో ఫిల్ చేసేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు తీసేసుకుని. అదే కాదండి, ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదు, ఓన్లీ షాప్కి వచ్చి అయితేనే తీసుకోవాలి. ఇవి వచ్చేసి పిల్లలవి మెటల్ బ్యాంగిల్స్ అండి. వీటిలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదైతే చూసారు కదా, స్టార్ స్టార్ మోడల్, చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఉంటాయి, లేను అంటూ ఉండదు. దీంట్లో అన్నీ లాస్ట్లో అయితే చూపిస్తాను ఇవన్నీ కూడాని. వీటిలో చాలా మోడల్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా నేనైతే లాస్ట్లో ఓపెన్ చేసి అన్నీ క్లియర్గా అయితే చూపిస్తాను. చూసారు కదా, అక్కడక్కడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవే కాకుండా లాస్ట్లో మొత్తం డీటెయిల్గా మీకు అయితే చూపిస్తాను కవర్ని ప్యాకింగ్ ఓపెన్ చేసి. అండ్ అలాగే చాలామంది ఏమడుగుతున్నారు అంటే, వచ్చిన తర్వాత మనం ఇంత ప్రైస్ ఎట్టు కొనాలా లేదంటే మినిమం ఎంత కొనాలి అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. మినిమం అంటూ ఏముండదండి, మీ బడ్జెట్ మీ ఇష్టం. మీరు ఎంత నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో అంత నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు. ఐదు వేల నుంచి స్టార్ట్ చేయాలనుకుంటే ఐదు వేల నుంచి స్టార్ట్ చేయండి, పదివేల నుంచి స్టార్ట్ చేయాలంటే పదివేల నుంచి స్టార్ట్ చేయండి. ఒక్కసారి స్టార్ట్ చేస్తేనే కదా మీకు తెలుస్తుంది అసలు బిజినెస్ అంటే ఏంటి అన్నది. ఇదొకటే కాదండి, బిజినెస్ అంటే బిజినెస్లో చాలా అయితే ఉంటాయి, మనం ఎంచుకునే మార్గం బట్టి అయితే ఉంటుంది అది. ఇక్కడైతే చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి అయితే చాలా బాగా సేల్ అవుతాయి పండగకి. ఇప్పుడు వచ్చేవి కూడా అన్ని పండగలే కదండి, క్రిస్మస్లు, జనవరి, సంక్రాంతి. జనవరి వచ్చిందంటే చాలు సంక్రాంతి పండగ ఇవన్నీ కూడా. ఈ ఇలాంటిటప్పుడే మనం అన్నది బిజినెస్ అన్నది మొదలెడితే ఎక్కిద్ది, జనానికి తెలుస్తుంది, అది మనకి ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇవే కాదండి, డిజైన్స్ మీకు ఎలా అనిపించినాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అండ్ అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇవే కాదు, ఇంకా లేటెస్ట్గా వచ్చిన ట్రెండింగ్ మోడల్స్ అన్నీ కూడా చూపిస్తాను.
చూసారు కదా, వీటిల్లో అయితే మీకు సైజెస్ కూడా వస్తాయి. టూ టూ నుంచి two six, two four, two eight అన్నీ ఒక బాక్స్లో అయితేనే ఇచ్చేస్తాడు. ఒక సైజ్కి వచ్చి నాలుగేసి అయితే ఇస్తాడండి. చూసారు కదా, టూ ఫోర్ ఈ లైన్ అంతా ఇంకా టూ ఫోరే ఉంటుంది. అలాగే టూ సిక్స్, టూ సిక్స్ అయితే టూ సిక్స్ లైనే ఉంటుంది. అలాగ ఒక బాక్స్లో ఫోర్ సైజెస్ అయితే ఇస్తారు. సైజ్కి వచ్చేసి నాలుగేసి పీసులు అయితే ఇస్తారు. అలాగా మనకి బాక్స్కి వచ్చి ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. మీరైతే చెప్ అనొచ్చు ఇలా బాక్స్ మొత్తం తీసుకోవాలని. బాక్స్ మొత్తం తీసుకోగలొద్దండి, మీకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. కాకపోతే ఒక సైజ్ అయితే ఉండదు. Two six, two four, two eight అన్ని సైజు మిక్స్ అయితే తీసుకోవాలి. ఒక సైజ్ అయితే ఉండదు. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారు, కాకపోతే సింగిల్ పీస్ అయినా ఇస్తారు. ఇక్కడ హోల్సేల్ ప్రైజే పడుతుంది. చాలామందికి షాప్ తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. మీరు ఎంతమంది తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఈ మోడల్ వచ్చేసి చూసారు కదా, మిడిల్లో అయితే ట్రాన్స్పరెంట్ బ్యాంగిల్ అయితే ఇస్తారు. లోపలైతే అట్ట ఉందండి, ఇదైతే ట్రాన్స్పరెంట్ అయితే వస్తుంది. అటు ఇటునేమో సైడ్ బ్యాంగిల్ అయితే ఇస్తారు. మిడిల్లో లావ్ బ్యాంగిల్ అయితే వస్తుంది. బాక్స్కి వచ్చి త్రీ పీస్ సెట్, అదే సిక్స్ పీస్ త్రీ త్రీ అయితే వస్తాయి. మొత్తం సిక్స్ పీస్ సెట్. అంటే సైజ్కి వచ్చి రెండేసి అయితే వస్తాయి. టూ ఫోర్ రెండు, టూ సిక్స్ రెండు, టూ ఎయిట్ రెండు. ఇవైతే చూసారు కదా, ఇదైతే సిల్వరు, అదైతే గోల్డ్. గన్ మెటల్ కూడా ఉంటుంది దీంట్లోనే. ఇది మెటల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. మిడిల్ అంతా కూడా ట్రాన్స్పరెంట్ అయితే వస్తుంది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కదా. దాంట్లోనే ఇది వచ్చేసి రోల్డ్ గోల్డ్, రోజ్ గోల్డ్ వచ్చేసి చూసారు కదా. ఇవి కూడా అంతే, బాక్స్కి వచ్చి సిక్స్ సెట్లు అయితే వస్తాయి. సైజ్కి వచ్చేసి రెండేసి అయితే ఉంటాయి. దీంట్లో వచ్చేసి గోల్డ్, సిల్వర్, రోజ్ గోల్డ్ అయితే వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో మోడల్ అయితే చూపిస్తున్నా. ఇవైతే ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. ఇవి కూడా అంతే అండి. బాక్స్కి వచ్చి ట్వెల్వ్ అయితే ఉంటాయి. సైజ్కి వచ్చి ఫోర్ ఫోర్ అయితే ఇస్తారు. కింద హ్యాంగింగ్స్ అయితే ఇలా వస్తాయి. మిడిల్లో మల్టీ కలర్ పూసలు అయితే ఇచ్చారు. దాని చుట్టూరు అయితే ఇలా నెట్వర్క్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. దీంట్లోనే సిల్వర్ కూడా వచ్చింది. సిల్వర్ కూడా అంతేనండి, సేమ్ బాక్స్లో ట్వెల్వ్ అయితే వస్తాయి. సైజులు వచ్చేసి ఒక్కో దాంట్లో ఫోర్ ఎస్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి అయితే రోల్ ప్రకారం తీసుకోవాలి. దీంట్లో విడదీసి అయితే ఇవ్వడానికి ఉండదు. ఇది వచ్చేసి రోల్కి వచ్చేసి ఫోర్ సైజెస్ అయితే ఉంటాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. దాంట్లోనే ఫోర్ ఒక రోల్కి వచ్చి ఫోర్ సైజెస్ అయితే ఉంటాయి. సైజ్కి వచ్చి రెండేసి అయితే ఉంటాయి. టూ ఫోర్ రెండు, టూ సిక్స్ రెండు, టూ ఎయిట్ రెండు అలాగా సెట్స్. ఇవైతే చూసారు కదా, metal bangles, full stone work. ఇవన్నీ కూడా ఫుల్ స్టోన్ వర్క్వేనండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైజే పడుతుంది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ బండిలు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే పెట్టుకోవచ్చు. లేదా అంత బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇలా మల్టీ కలర్ అయినా పెట్టేసుకోవచ్చు. దీంట్లో అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్. ఇదంతా కూడా ప్లాస్టిక్ మీద స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా గాజు గాజు అయితే కాదు.
ఇదంతా కూడా ప్లాస్టిక్ ఎట్రాలిక్ ఎట్రాలిక్ మీద అయితే స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి మెటల్ మీద అయితే వస్తాయి. ఇదైతే మెటల్ మీద వస్తాయి, డబుల్ స్టోన్ లైన్ ఇవి. ఇందాక చూపించిన సింగిల్ స్టోన్, ఇవి వచ్చి డబుల్ స్టోన్ లైను. ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. గ్రే కలరు, మల్టీ కలరు అలాగా. ఇవైతే లా బ్యాంగిల్ వచ్చి మిడిల్లో సైడ్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవైతే చూసారు కదా, ఇవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ. షాప్ ఎక్కడా కూడా ఖాళీ లేదండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. వచ్చింది వచ్చినట్టే సర్దుకోవడం అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గాజు బ్యాంగిల్స్ అయితే చూపిస్తా. ఇవి వచ్చేసి చిన్నపిల్లలు అండి, చిన్నపిల్లల మెట్టలు. ఇవి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పిల్లలు వంగదిద్దామన్నా సరే వంగిపోవు, అంత స్ట్రాంగ్ అయితే ఉంటాయి. వీటిలో కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి, సైజెస్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి విడిగిస్తారా అనుకుంటారేమో, విడిగా అయితే ఉండదండి. ఇది మొత్తం ఫుల్ బండిల్ అయితే తీసుకోవాలి. బండిల్కి వచ్చి ముప్పై రెండు జతలు అలా ఉంటాయి. స్టోన్ బ్యాంగిల్స్ వచ్చి రెండు డజన్ సెట్లు అండి. ఇవి వచ్చేసి పన్నెండు డజన్ సెట్లు. ఇప్పుడైతే గాజు గాజు మీద స్టోన్ వర్క్ అయితే చూపిస్తా. ఇప్పుడు వరకు మెటల్ మీద అండ్ అట్రాలిక్ మీద చూపించాను కదా, ఇప్పుడైతే గాజు మీద స్టోన్ వర్క్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా గాజు గాజు మీద స్టోన్ వర్క్ అయితే వచ్చినాయి. లోపలంతా కూడా గాజు గాజేనండి, దాని మీద ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తాయి. ఈ బాక్స్కి వచ్చేసి సిక్స్ సెట్లు అయితే ఉంటాయి. సైజ్కి వచ్చి రెండేసి అయితే ఉంటాయి, two four two six two eight. దీంట్లో మీకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉంటాయి. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. బేబీ పింక్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇవి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అండ్ కలిపేసుకున్నా కూడా బాగుంటాయి. ఈ సైడ్ బ్యాంగిల్స్ కింద కూడా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే గాజు గాజు మీద స్టోన్ వర్క్ బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. బ్లాక్ కలర్ ఇది నేరుగా దొరుకుతుంది, బేగా అయితే ఇవైతే దొరకదు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని కలర్స్ మట్టుకే వీడియో తీశాను. అవే కాకుండా ఈ సైడ్ బ్యాంగిల్స్, ఇవైతే సైడ్ బ్యాంగిల్స్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇది కూడా బాక్స్కి వచ్చి ట్వెల్వ్ పీసెస్ సెట్ అయితే వస్తుంది. మీరు ట్వెల్వ్ తీసుకోక్కర్లొద్దు, ఇవైతే మీకు కావాల్సిన అయితే తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కలితే సింగిల్, టూ పీసెస్ కలితే టూ పీసెస్, ఫోర్ పీసెస్ కలితే ఫోర్ పీసెస్, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే సైజులు అన్నీ అయితే తీసుకోవాలి, ఓన్లీ సింగిల్ సైజ్ అయితే ఇవ్వరు. ఇదైతే చాలా బాగుంది కదా, ఆకు డిజైన్ అయితే వచ్చింది, మిడిల్లో స్టోన్ అయితే వచ్చింది. ఇవి సైడ్ బ్యాంగిల్స్ అండి. ఇవైతే కలర్ షేడ్ అవ్వవు, మనం ఎలా వాడినా సరే కలర్ అన్నది ఆగుతుంది, కలర్ అన్నది ఏ డ్యామేజ్ అయితే అవ్వదు. దీంట్లోనే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, నేను ఒక కొన్ని డిజైన్ అయితేనే తీసాను. అండ్ ఇవైతే చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. అవే కాకుండా మల్టీ బ్యాంగిల్స్ అండి, మల్టీ కలరు ఇవి కూడా చూపిస్తాను. మల్టీ కలర్లోనే లైట్ కలరు. ఇవైతే చూసారా మల్టీ షేడ్ ఎంత బాగున్నాయో. మిడిల్లో స్టోన్ వర్క్ బ్యాంగిల్స్ ఇచ్చి అటు ఇటు మల్టీ కలర్స్ అయితే ఇచ్చారు. మనకి ఏ డ్రెస్ మీదకైనా సరే మ్యాచ్ అయిపోద్ది. ఇవైతే బాగా సేల్ అవుతాయి, ఎందుకంటే అందరూ కూడా ఒకే కలర్ తీసుకోలేరు కాబట్టి మల్టీ కలర్ అయితే అన్నట్ల మీద సెట్ అవుద్ది అని చెప్పేసి తీసుకుంటారు. అండ్ లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూసారా క్వాలిటీ కూడా స్ట్రాంగ్గా ఉంటుందండి. మెటల్ ఇది గన్న మెటల్, బేగా అన్నది వంగదు. ఇది కాస్ట్ అలాగే ఉంటుంది, మెటల్ కూడా అలాగే ఉంటుంది. ఇవి వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి కదా, స్టోన్ వర్క్ కూడా కలర్స్ అన్నీ కూడా ఇచ్చారు కాబట్టి మనకి ఏ డ్రెస్ మీదకైనా సరే మ్యాచింగ్ అయితే అయిపోతాయి.
దీంట్లో పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా ఉంటాయి. దీంట్లో కూడా అంతేనండి, బాక్స్కి వచ్చి అన్ని సైజులు ఉంటాయి. బాక్స్ మొత్తం తీసుకోవాలి. ఇవన్నీ కూడా two six two six line, two eight line అలాగే ఉంటాయి. బాక్స్కి వచ్చేసి టూ టూ కూడా ఇచ్చారు. Two two, two four, two six, two eight మొత్తం అన్నీ. ఇది వచ్చేసి టూ కలర్స్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది కదా, red and yellow and green combination. Side అయితే లావ్ బ్యాంగిల్ అయితే ఇచ్చారు, అటు ఇటు మిడిల్లో అయితే మెటల్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది చూస్తా కూడా. ఇలాంటి డిజైన్స్ కానీ మీరు కానీ పెట్టారు అంటే మీ షాప్ అసలు వదలరండి. డిజైన్స్ అన్నీ బాగున్నాయని అని చెప్పి మీ షాప్కి వస్తూనే ఉంటారు కస్టమర్స్. అలాగే మీరు మట్టుకి షాప్కి విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒకసారి విజిట్ అయితే చేయండి, వచ్చి చూస్తేనే కదా తెలుస్తుంది ప్రైజ్ ఎలా ఉంది అన్నది. అండ్ మోడల్స్ కూడా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇందాక చూపించాను కదండి పిల్లలు బ్యాంగిల్స్ అని, దాంట్లోనే పెద్దవాళ్ళు కూడా. ఇవి అయితే ఇలా చూసారు కదా, ఫుల్ ప్యాకింగ్ అయితే ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు వచ్చిన న్యూ స్టాక్ అండి, అందుకని ఇంకా మేమైతే ప్యాకింగ్స్ అయితే ఇప్పలేదు. ఇలా ప్యాకింగ్లో అయితే చూపిస్తున్నాను. Blue colour and yellow colour and అలాగే గ్రీన్ అండ్ కనకాంబరం కలరు. ఇలాగే మొత్తం బాక్స్ మొత్తం ఉంటాయి. అన్ని కలర్స్ కలిపి ఇలా ప్యాకెట్ అయితే వస్తుంది. అన్ని సైజెస్ కూడా వస్తాయి. పిల్లలకి కలితే పిల్లలకి, పెద్దవాళ్ళకి కలితే పెద్దవాళ్ళకి కూడా. అలాగే ఇప్పటివరకు నా వీడియోని ఎవరైనా ఫాలో చేయకుండా ఉంటే ప్లీజ్ ఫాలో అయితే చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా, ఇక్కడ ఉంది అని చెప్పేసి వాళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ అవుతుంది. Thank you for watching. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ ఫాలో చేయకుండా ఉంటే ప్లీజ్ ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. ఇవన్నీ కూడా పిల్లలి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి, పెద్దవాళ్ళవి. వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందాక పిల్లలు చూపించాను, పెద్దవాళ్ళు అయితే చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు సపోర్ట్ చేయకుండా ఉంటే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా నేనైతే పెడతా ఉంటాను. ఇవన్నీ కూడా పిల్లలు పెద్దోళ్ళు బ్యాంగిల్స్ అండి, ప్లాస్టిక్ బ్యాంగిల్స్. చూసారు కదా డిజైన్స్ అన్నీ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.